దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మదేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ దినం మీరందరూ కూడా ఆరోగ్యముగా, క్షేమముగా, సంతోషముగా ఉన్నారని నమ్ముచున్నాను. ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రభు సన్నిధానంలో మీ సమయాన్ని గడిపారు? ప్రార్థన చేసుకున్నారు? వాక్యం చదివారు? దేవునితో మీరు మాట్లాడారు? దేవునితో సహవాసం చేయండి. మనం ఎప్పుడైతే దేవునితో సహవాసం చేస్తామో, దేవుని స్వరాన్ని మనం వింటామో, ఆ దినం ఒక అద్భుతమైనటువంటి దినముగా దేవాది దేవుడు మన జీవితంలో మార్చి మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడుగా ఆయన ఉంటారు. ఈరోజు ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనలను బలపరచాలని, మన జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రిని సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 41వ వచనమును చదువుకుందాం. వారికి మేలుచేయుటకు వారియందు ఆనందించుచున్నాను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. ఈరోజు మన దేవుడు ఏ విషయంలో ఆనందిస్తూ ఉన్నారు అంటే, మనకు మేలు చేసే విషయంలో దేవుడు ఆనందిస్తూ ఉన్నారు. ఆయన ఈరోజు మనకు మేలు చేయాలని, మనలను ఆశీర్వదించాలని, మనము బాగుపడాలని, మనము ఉన్నతమైన స్థానములో ఉండాలని, మనము దీవించబడాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మనం ఆశీర్వదింపబడితే దేవుడు ఆనందించేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఈ లోకంలో మనుషులు మనం గమనిస్తే, మనము దీవించబడితే, మనము ఒక మంచి స్థాయిలో ఉంటే మనుషులు చూసి మన మీద అసూయ పడతారు. వారు ఆనందించరు, సంతోషంగా ఉండరు. ఎందుకంటే మనం బాగుపడుతున్నాం కాబట్టి. ఏదైనా కీడు జరిగితే ఈ లోకంలో మనుషులు చాలా సంతోషంగా ఉంటారు.
మన పరిస్థితిని చూసి చాలామంది కూడా మన శత్రువులు ఆనందిస్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన దేవుడు కీడు చేసే దేవుడు కాదు, కానీ మేలు చేసే దేవుడు. ఎవరెవరైతే ఆయన దగ్గరకు వస్తారో వారందరికీ కూడా మేలు చేసి ఆయన ఆస్వాదించి దీవించి తన కృపను అనుగ్రహించే గొప్ప దేవుడిగా ఆయన ఉంచుకున్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే సింహపు పిల్లలు లేమి కలిగి ఆకలిగా ఉంటాయేమో కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదువ ఉండదు. దేవుని స్తోత్రం. ఎప్పుడైతే దేవుని ఆశ్రయిస్తామో, దేవుని దగ్గరకు వస్తామో, ఆయన కొదువ లేకుండా మేలు చేసే గొప్ప దేవుడు. ఆయన సంతోషాన్ని, సంతృప్తిని ఆయన అనుగ్రహించే గొప్ప దేవుడిగా ఆయన ఉంచుకున్నాడు. ఎవరెవరైతే యేసు ప్రభు దగ్గరకు వస్తున్నారో వారందరికీ కూడా మేలు చేసే గొప్ప దేవుడు. ఒకరోజు ఒక కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయవా, నన్ను బాగు చేయవా, నన్ను స్వస్థపరచవా అని అడిగినప్పుడు ప్రభు అతడు అడిగినటువంటి మాటలను బట్టి అతని మీద కనికరపడి జాలిపడి ప్రభు అంటారు, మార్కు సువార్తలో మనం గమనిస్తే 1వ అధ్యాయంలో, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడు కమ్ము అని అతనిని ముట్టి స్వస్థపరిచి అద్భుతమైనటువంటి కార్యాన్ని, స్వస్థతను ఆ వ్యక్తి జీవితంలో దేవుడు చేశారు. ప్రభు నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిని చేయు అని అడిగినప్పుడు ప్రభు సంతోషంగా అతనిని ముట్టి స్వస్థపరిచారు, మంచి ఆరోగ్యం ఇచ్చారు. మన దేవుడు మన ఎడల మేలు చేసే విషయంలో ఆనందించే దేవుడు. ఎప్పుడంటే మనం ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, ప్రభువును మనం వేడుకున్నప్పుడు, ప్రభు సన్నిధానంలో మనం కనిపెట్టినప్పుడు ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఏ విషయం కొరకు మీరు ఎదురు చూస్తూ ఉన్నారు, కనిపెడుతూ ఉన్నారు? మన దేవుడు మేలు చేసే విషయంలో ఆనందించే దేవుడు. ఈరోజు నీకు మేలు చేయాలని, మీరు అనుకుంటున్న కార్యములు జరిగించాలని, ఆ విషయంలో మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఇప్పటి వరకు మీకు జరగలేదు, ఆలస్యం అయిపోయింది. కానీ ఖచ్చితంగా ఈరోజు దేవుడు చేయబోతున్నారు. నమ్మండి, విశ్వసించండి, దేవుని వాగ్దానాన్ని పొందుకోండి. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చండి, మేలు చేయండి, ఆస్వాదించండి. ప్రతి ఒక్కరిని మరి దీవించి, కనికరించి, కృప చూపించి సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యములు జరిగించమని యేసునామమున అడిగి వేడుకొనొచ్చి ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.